Hello everyone, welcome to Neelu Taro Talks and good morning అందరికీ. I hope మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అండ్ అలాగే ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇన్ఫర్మేషన్ కనుక మీకు వాల్యుబుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ అండ్ రియూనియన్కి సంబంధించి, థర్డ్ పార్టీకి సంబంధించి ఎలాంటి రెమెడీస్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోగలరు. Okay, so thank you so much అండి. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటూ ఈరోజు రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈరోజు రీడింగ్ సిచ్యువేషన్ ఏంటి అంటే, సో ఎలాంటి సిచ్యువేషన్లో అయినా మీ పర్సన్ మిమ్మల్ని బాధ పెట్టి, హర్ట్ చేసి, నిందలు వేసి వెళ్ళిపోయినటువంటి మీ పర్సన్ మీ లైఫ్ నుంచి దూరమైనా కావచ్చు, లేకపోతే మిమ్మల్ని ప్రజెంట్ రిలేషన్షిప్లో కూడా బాధ పెడుతూ ఉండవచ్చు. ఓకే, సో ఇక్కడ మీ మాట వినకుండా మిమ్మల్ని ప్రతి విషయంలోనూ నిందిస్తూ బాధ పెడుతూ ఉన్నటువంటి మీ పర్సన్ సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంది, ఎలాంటి సిచ్యువేషన్లో వాళ్ళు ఉంటున్నారు, ఎలాంటి ఆలోచనలు మీ గురించి చేస్తున్నారు, మీ విషయంలో ఏమైనా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేదా, వాళ్ళ చుట్టూ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఈరోజు రీడింగ్ అయితే చేద్దాం. ఓకేనా? ఇది general reading and timeless reading. మీరున్న సిచ్యువేషన్కి కనుక పాయింట్స్ రెజొనేట్ అవుతున్నాయి అంటే ఈ రీడింగ్ మీకోసమని అర్థం చేసుకోండి. ఇన్ కేస్ అవ్వలేని వాళ్ళు దీన్ని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఫీల్ అవ్వండి. ఓకేనా? చూసే వాళ్ళు మేల్స్ అయితే ఇది ఫీమేల్ రీడింగ్, ఫీమేల్స్ అయితే ఇది మేల్ రీడింగ్, ఈ విధంగా అర్థం చేసుకోండి. ఓకే, రీడింగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. అండ్ కార్డ్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మీరు తలుచుకోవాలి. మీ పర్సన్ వాళ్ళు మీరు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకసారిగా విజువలైజ్ చేసుకోండి. మీ మనసులో కానీ మీ కళ్ళ ముందు అవన్నీ కనిపిస్తున్నాయి. ఇప్పుడు మీరు ఏదైతే ఫీల్ అయ్యారో, ఏదైతే ఫేస్ చేశారో మీ పర్సన్ వల్ల, అవన్నీ మీరు ఇప్పుడు ఒకసారి తలుచుకోండి. ఓకే, సో ఇది మనకు ఆటోమేటిక్గా వచ్చింది. Okay, 9 of Pentacles. Okay, cards ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి. The devil card. So me person mind set, మీకు దూరం అయినా మిమ్మల్ని బాధ పెట్టినటువంటి ఆ పర్సన్ ఈ సిచ్యువేషన్ ఇప్పుడు ఎలా ఉంది? 9 of Cups and 2 of Cups and 2 of Pentacles and 4 of Wands Five of Cups, oh Five of Swords and the Fool card. ఎప్పుడు మీ పర్సన్ గురించి Seven of Swords, third party విషయంలో కావచ్చు, ఇక్కడ మీ విషయంలో కావచ్చు, మీ పర్సన్ ఎనర్జీస్ కావచ్చు, లేకపోతే మీ పర్సన్ పరిస్థితులు గురించి కావచ్చు. సో ఇలా ఏ విధంగా మనం కార్డ్స్ స్ప్రెడ్ చేసినప్పటికీ ప్రతిసారి మీరు అబ్జర్వ్ చేశారో లేదో మనకు డెవిల్ కార్డ్ వస్తుంది, తర్వాత ఈ the fool card వస్తుంది, అండ్ అలాగే సెవెన్ ఆఫ్ స్వోర్డ్స్ వస్తుంది, అండ్ ఫైవ్ ఆఫ్ కప్స్ వస్తుంది ఎక్కువగా. Okay, so bottom card Ten of Wands వచ్చింది and Seven of Pentacles reverse. Okay, Seven of Pentacle reverse వచ్చింది అండ్ టెన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఓకే, సో ఇది బాటమ్ ఎనర్జీ. మీ కరెంట్ ఎనర్జీ ఏ విధంగా ఉంది మీ పర్సన్ విషయంలో? మీ పర్సన్ మిమ్మల్ని చాలా వరకు హర్ట్ చేసి వెళ్ళిపోయారు కదా, సో మీరు ఏం ఆలోచిస్తున్నారు, మీ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకే, మీ కరెంట్ ఎనర్జీ కూడా ఒకసారి చెక్ చేద్దాం. So Judgement and Three of Wands వచ్చింది. ఓకే, ఇంకొకటి చూద్దాం. ఓకే, ఫోర్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఓకే, సో ఇది మీ కరెంట్ ఎనర్జీ అండి. Okay, so Three of Wands and Four of Pentacles and Judgement card. ఓకేనా? సో ఇక్కడ మీ సిచ్యువేషన్ ప్రజెంట్ మీ ఎనర్జీ ఎలా ఉంది అంటే, మీ పర్సన్ విషయంలో చాలా వరకు మీరు పేషెన్స్గా అయితే వెయిట్ చేశారు, మీ పర్సన్ మీద బాగా ట్రస్ట్ చేశారు, బాగా నమ్మారు. ఇక్కడ ఏది కూడా నెగిటివ్గా మీ పర్సన్ కోసం చేయలేదు. కానీ ఇక్కడ మీ పర్సన్ కావాలనే మీ మీద నిందలు వేసి వెళ్ళారు. అంటే వాళ్ళకి ఏదో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ లైఫ్ ఉండాలి అనే ఉద్దేశంతో మిమ్మల్ని హర్ట్ చేసి వెళ్ళిపోయారు ఇక్కడ. ఓకేనా? సో అన్ని విధాలుగా మిమ్మల్ని యూటిలైజ్ చేసుకున్నారు, మనీ పరంగా కావచ్చు అండ్ సపోర్ట్ పరంగా కావచ్చు, మీ టైము అన్నీ మీరు వేస్ట్ చేసుకున్నారు ఈ పర్సన్ వల్ల మీరు. ఓకే, ఈ పర్సన్ వల్ల మీరు ఎంతైతే కోల్పోయారో అంటే ఇప్పుడు మీ దగ్గర ఏది కూడా లేదు, అంత విధంగా కోల్పోయారు మీరు. సో అన్ని విధాలుగా ఈ పర్సన్ వల్ల మీకు నష్టమే కానీ లాభం లేదు. ఓకే, సో ఈ సిచ్యువేషన్లో అయితే మీరు ప్రజెంట్ ఉన్నారు. ఈ పర్సన్ వల్ల మీకు చాలా వరకు లాభం అనేది ఏమీ లేదు, ఇంకా మీరే చాలా పోగొట్టుకున్నారు ఈ పర్సన్ వల్ల. ఎమోషన్స్ అన్నీ ఈ పర్సన్ మీద పెట్టారు, కానీ ఈ పర్సన్ ఏమాత్రం కూడా నిలబెట్టుకోలేకపోయారు ఆ లవ్ని. మీరు చూపించే ప్రేమకి వీళ్ళు ఏమాత్రం అర్హులు కాదు అని మీరు తెలుసుకున్నారు. ఎందుకంటే అంతటి లవ్ అనేది మీరు చూపించారు, అంతగా నమ్మకం పెట్టుకున్నారు ఈ పర్సన్ మీద మీరు. కానీ లాస్ట్కి ఈ పర్సన్ మీకు కాకుండా పోయారు. ఒక చీటింగ్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది ఈ పర్సన్ దగ్గర నుంచి. అండ్ ఫినాన్షియల్గా ఎంత కావాలో అంత తీసుకున్నారు, తర్వాత మీ దగ్గర నుంచి లవ్ తీసుకున్నారు, అన్ని విధాలుగా యూటిలైజ్ చేసుకున్నారు.
అన్ని విధాలుగా మీకు హోప్స్ ఇచ్చారు. ఫినాన్షియల్గా మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారు ఈ పర్సన్కి. అండ్ చాలా వరకు మీ పర్సన్ని బాగుపరచాలన్న ఉద్దేశంతో చాలా వరకు మీరు చేశారు. ఈ పర్సన్ కోసం ఎన్నో ఖర్చు పెట్టారు, ఎంతో చేశారు ఈ పర్సన్ కోసం. ఎందుకంటే ఈ పర్సన్ మీతోనే ఉంటారు అని నమ్మి. కానీ చివరికి ఏంటి అయింది అంటే ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్నే క్వశ్చన్ చేసే విధంగా, సో మిమ్మల్ని ఏదో ఒక నిందలు వేస్తూ అసలు మిమ్మల్ని గోష్ చేస్తున్నారు. చెప్పాలి అంటే కండిషన్స్ పెట్టడం, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయడం, బాధ పెట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు కొందరు. మొదట్లో చాలా నమ్మకం ఇచ్చారు, చాలా లవ్ చూపించారు, అది చూసి మీరు కూడా నమ్మేశారు, మీ పర్సన్ కోసం ఏమేమో చేశారు. కానీ చివరికి మీ మనసు ముక్కలు చేసి ఈ పర్సన్ అనేటువంటి వాళ్ళు దూరం అయ్యారు మీకు. నార్మల్గా క్యాజువల్గా మీతో ఏదైనా ఓపెన్ అయ్యి ఆ పర్సన్ దూరం అయ్యి ఉంటే మీకు ఇంత బాధ ఉండేది కాదు. ఇక్కడ మిమ్మల్ని నెగిటివ్గా చేసి మీ లవ్ని అర్థం చేసుకోకుండా మీ మంచిని చేతకానితనంగా చూసి వెళ్ళిపోయారు ఈ పర్సన్. ఓకేనా? సో దీనివల్ల మీరు చాలా సఫర్ అవుతున్నారు. కానీ కొంతమంది ఈ పర్సన్ ఇంత బాధ పెట్టారు కదా, సో ఏదో ఒకటి నేను ఈ పర్సన్ మీద కొంతమంది ఒక రివెంజ్ లాగా కూడా అప్పుడప్పుడు అనుకుంటూ ఉంటారండి. ఏదో ఒకటి చెయ్యాలి, ఈ పర్సన్ ఇంత బాధ పెట్టారు నన్ను, నా వల్ల కావడం లేదు అని చాలామంది సఫర్ అవుతారు. ఒక్కొక్కసారి మీ పర్సన్ మీద మీరు రివెంజ్ తీసుకోవాలన్న ఆలోచనలు కూడా వస్తూ ఉంటాయి మీకు, కానీ ఏం చేయలేరు. కొంతమంది ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు, ఈ పర్సన్ని ఏదో ఒక విధంగా మా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఈ పర్సన్ మీద ఆ కోపం చూపించాలి, ఏదో ఒక విధంగా మా మీద ఎన్నైతే నిందలు వేశారో ఆ నిందలన్నీ వీళ్ళు కూడా భరించాలి, ఏ తప్పు చేయని మేమెందుకు భరించాలి, వాళ్ళెందుకు హ్యాపీగా ఉండాలి అని ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి మీకు. సో మీ కరెంట్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది. కొంతమందికి కోపం ఎక్కువ అవుతుంది, మీ పర్సన్ని తలుచుకున్న ప్రతిసారి కోపం ఎక్కువ అవుతుంది. ఆ కోపంలో మీ మీద మీకే కోపం ఎక్కువ అవుతూ ఉంటుంది, మిమ్మల్ని మీరే పనిష్ చేసుకుంటూ ఉంటారు, బాగా ఎక్కువ ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఓకే, సో ఇవన్నీ ఎప్పుడు మీకు బాగా గుర్తొస్తాయి అంటే నిద్రపోయే ముందు చాలా వరకు ఇవన్నీ గుర్తొచ్చేస్తాయి మీకు. ఆ టైంలో మీ ఎమోషనల్ అనేది పక్కన వాళ్ళకి కూడా చెప్పకుండా మీలో మీరే బాధపడుతూ ఉంటారు. పైకి మాత్రం అందరితో నార్మల్గా మాట్లాడుతూ ఉంటారు, కానీ లోపల లోపల ఎంత బాధపడుతున్నారు అనేది మీకే తెలియాలి. ఎందుకంటే మీరు ఇలా బాధపడడం మీకు కూడా ఇష్టం లేదు. మిమ్మల్ని చూసి ఎవరైనా జాలి పడినా, మిమ్మల్ని చూసి మళ్ళీ ఆ మాటలు ఈ మాటలు చెప్పినా, మీరు మోసపోయారు అని మీకు ఎవరైనా నీతులు బోధించినా కూడా మీకు నచ్చదు. కాబట్టి అవన్నీ దాచిపెట్టి మీ పర్సన్ విషయంలో మీరు లోపల లోపలే బాధపడుతూ ఉన్నారు. మీరు చాలా రోజులు కూడా గుర్తు చేసుకోరు ఈ పర్సన్ని, కానీ గుర్తొచ్చినప్పుడు మాత్రం బాగా ఎమోషనల్ అవుతారు, బాగా ఫీల్ అయిపోతారు, ఎంత కావాలో అంత ఏడుస్తారు. తర్వాత నెక్స్ట్ డే మీ పని మీరు చేసుకుంటూ పోతారు. కానీ ఈ పర్సన్ ఇచ్చినటువంటి బాధని మాత్రం మీరు ఎప్పటికీ మర్చిపోలేరు.
ఓకే, సో ఇది మీ కరెంట్ ఎనర్జీ. ఈ ఎనర్జీస్తో అయితే కొంతమంది ఉన్నారు. ఓకే, సో ఇక్కడ ఓవరాల్గా మీ పర్సన్ రీడింగ్ విషయానికి వస్తే ఇక్కడ మీ persons so the devil card వచ్చింది, అండ్ ఇక్కడ 7 ఆఫ్ స్వోర్డ్స్ వచ్చింది, అండ్ 4 ఆఫ్ వోన్స్ వచ్చింది, అండ్ 5 ఆఫ్ కప్స్ వచ్చింది. ఇక్కడ ఈ 5 ఆఫ్ కప్స్ ఏం చెప్తుంది అంటే మీ పర్సన్ అంటే పాస్ట్ లైఫ్కి సంబంధించి ఆ డేస్ మళ్ళీ రావు మీ పర్సన్ లైఫ్లోకి. మీ పర్సన్ లైఫ్లోకి ఎప్పుడైతే మీ పర్సన్ హ్యాపీగా ఉన్నారో, మనీ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదు, ఒకప్పుడు మీ పర్సన్కి అన్ని విధాలుగా చాలా వరకు హ్యాపీగా ఉండేటువంటి వాళ్ళు, ఎప్పుడైతే మిమ్మల్ని హర్ట్ చేసి దూరం అయిపోయినా మీ పర్సన్ ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే సో పాత రోజులే గుర్తు తెచ్చుకుంటున్నారు. అప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎలా ఉంటున్నాను, అప్పుడు ఏం కోల్పోయాను, ఇప్పుడు దేని గురించి బాధపడుతున్నాను, సో ఏంటి ఇది, నా లైఫ్ ఎందుకు ఇలా అయిపోయింది, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అన్న క్వశ్చన్స్ తనలో తానే వేసుకుంటున్నారు మీ పర్సన్స్. మీ పర్సన్స్ వాళ్ళలో వాళ్ళే వాళ్ళని క్వశ్చన్ చేసుకుంటూ ఉన్నారు. సో పాస్ట్లోనే స్టక్ అయిపోయారండి. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా అంటే మీ పర్సన్ తప్పకుండా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, గిల్ట్ ఫీలింగ్ ఉంది, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, స్ట్రెస్ ఎక్కువ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. పాస్ట్లోనే స్టక్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే మీ విషయంలో మీ పర్సన్ చేసింది చాలా తప్పు, అది మీ పర్సన్కి ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే అందరూ మీలా ఉండలేరు కదా, లాయల్గా కావచ్చు, అన్ని విధాలుగా సపోర్ట్ చేయలేరు కదా. ఇక్కడ మీ పర్సన్స్కి మీరు చేస్తున్నటువంటి హెల్ప్ అండ్ సపోర్టు ఇప్పుడు మీ పర్సన్కి ఎక్కడ దొరకట్లేదు. ఆ రిగ్రెట్ ఫీల్, ఆ గిల్ట్ ఫీల్ ఇప్పుడు అవుతుంది తనకు. స్టక్ అయిపోయి ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే మొహం చెల్లదు. అలాంటి సిచ్యువేషన్ అయితే కొంతమందికి కనిపిస్తుంది. అండ్ ఫినాన్షియల్గా కూడా బాగా లాస్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్స్. ఫినాన్షియల్గా కావచ్చు, అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోతున్నాయి, ఎంత ట్రై చేసినా కూడా ఎలాంటి రిజల్ట్ రాకుండా పోవడము, సో ఇలాంటివైతే ఎదురవుతున్నాయి మీ పర్సన్కి. ఓకే, సో ఇప్పుడు ఈ 10 ఆఫ్ వాండ్స్ అదే చెప్తుంది, మీ పర్సన్కి బాధ్యతలు అనేవి ఎక్కువగా అయిపోయాయి. ఓకే, ఒక రిలేషన్షిప్లో ఒక బర్డన్ అనేది ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. ఎప్పుడు ఇప్పుడు మీ ఇన్ కేస్ మీ పర్సన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయి అక్కడ ఏ రిలేషన్షిప్లో అయితే ఉన్నారో, ఇన్ కేస్ మ్యారేజ్ అయిపోయిండి ఉండవచ్చు, లేకపోతే వేరే రిలేషన్షిప్లో ఉన్నా కూడా, ఇన్ కేస్ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా వాళ్ళ దగ్గర నుంచి ఓవర్ బర్డన్ అయితే తీసుకుంటున్నారు మీ పర్సన్. ఓవర్ బర్డన్ అయితే తీసుకుంటున్నారు మీ పర్సన్. సో దీనివల్ల ఏది కూడా పని జరగట్లేదు ముందుకు మీ పర్సన్కి. రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయాయి, ఫినాన్షియల్గా ఏ విధంగా కూడా సపోర్ట్ లేదు, ఎవరు కూడా తనకి హెల్ప్ చేయడంకి ముందుకు రావట్లేదు. ఏదో ఒకటి కొత్తగా ప్రయత్నం చేద్దాము అన్న సిచ్యువేషన్స్లో ఉంటున్నారు, కానీ అది సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ పడిపోతుంది. ఓకే, అండ్ ఇక్కడ 2 ఆఫ్ పెంటికల్స్, డిసిజన్స్ అనేవి తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఒక పని మొదలు పెడితే ఆ పని అవుతుంది అని నమ్మకం ఉంటే ఒక్కదాని మీదనే వెళ్తారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా అది అవుతుందా లేదా అన్న అనుమానాలతోనే ఆగిపోతున్నారు. ఓకే, బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఇక్కడ కన్ఫ్యూజ్ ఎక్కువ ఉంది.
ఏ డిసిషన్ కూడా సరిగ్గా తీసుకోలేరు. ఇన్ కేస్ ఫినాన్షియల్ పరంగా చూసినా, ఏ పరంగా తీసుకున్నా మీ పర్సన్ దగ్గర ఎప్పుడూ రెండు ఆప్షన్స్ ఉంటున్నాయి. ఆ రెండు ఆప్షన్స్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలో తెలియక స్టక్ అయిపోయి అక్కడ ఉండిపోతున్నారు. ఒంటరిగా ఉండటం, ఎవరితోనూ మాట్లాడకపోవడం ఇలా చేస్తున్నారు. మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే అలా ఉంది ప్రజెంట్. అండ్ ఫ్యామిలీతో కూడా ఏది షేర్ చేసుకోకపోవడం, వాళ్ళ సపోర్టు లేదు. ఇన్ కేస్ థర్డ్ పార్టీ కనుక ఉన్నట్లయితే వాళ్ళ సపోర్ట్ అస్సలకే లేదు. ఇంకా మీ పర్సన్స్ని ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నారు, ఫినాన్షియల్ వైజ్ కావచ్చు, అన్ని విధాలుగా మీ పర్సన్ని నిందలు వేస్తున్నారు. మీ పర్సన్స్ని అన్ని విధాలుగా వాళ్ళే ఇబ్బంది పెడుతున్నారు. మీ పర్సన్స్ని ఎక్కడ ప్రశాంతంగా ఉంచట్లేదు. సో ఈ డెవిల్ కార్డ్ విషయానికి వస్తే ఇది వచ్చింది అంటే ఇంకా ఆల్మోస్ట్ మీ పర్సన్కి లేని అడిక్షన్స్ అన్నీ, అంటే మీ పర్సన్కి ఇంతకు ముందు ఎన్నడూ లేని అడిక్షన్స్కి ఎక్కువగా అలవాటు పడిపోయారు. ఇన్ కేస్ డ్రింకింగ్ హ్యాబిట్ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, స్మోకింగ్ ఎక్కువగా చేసుకోవడం కావచ్చు, లేకపోతే అదర్ రిలేషన్షిప్లో ఎక్కువగా మల్టిపుల్ కనెక్షన్స్ మెయింటైన్ చేయడం కావచ్చు. సో ఇలాంటి అడిక్షన్స్కి ఎక్కువగా లోన్ అయిపోతూ ఉంటారు. ఫిజికల్గా ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు వేరే వాళ్ళకి. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు. ఇక్కడ బ్లాక్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి మీ పర్సన్స్ మీ బ్లాక్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ థర్డ్ పార్టీ కావచ్చు, అంటే వేరే రిలేషన్షిప్ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు. సో వాళ్ళు మీ పర్సన్ మీద ఒక బ్లాక్ ఎనర్జీస్ అనేది ప్రయోగం అయితే చేసి ఉన్నారు కాబట్టి సో ఇలాంటి వాళ్ళు ఎక్కువగా ఈ అడిక్షన్స్కి ఎక్కువగా లోన్ అవుతూ ఉంటారు. కోపం ఎక్కువ అవుతూ ఉంటుంది. ఓకే, సో చాలా కోపం అయితే ఎక్కువగా ఉంటుంది. అండ్ వీళ్ళని చూస్తేనే ఒక టాక్సిక్ పర్సన్ లాగా చూసి దూరం వెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళు అరుస్తూ ఉంటారు, చీటికి మాటికి అరుస్తూ ఉంటారు, గొడవలు పడుతూ ఉంటారు, ఏం మాట్లాడినా కూడా మీదకి వచ్చేస్తూ ఉంటారు. సో ఇలాంటివన్నీ కూడా ఈ బ్లాక్ ఎనర్జీస్ ఎవరి మీద అయితే ఫామ్ అయి ఉంటాయో వాళ్ళకి సంబంధించి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అండ్ వీళ్ళు ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వరు, పెద్ద చిన్న అసలు వరసలు కూడా వీళ్ళకి తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు. ఎవరికి కూడా రెస్పెక్ట్ ఇవ్వరు, డిస్రెస్పెక్ట్గా మాట్లాడుతూ ఉంటారు, ఇమ్మెచ్యూర్ మెంటాలిటీ. ఓకే, సో వీళ్ళు మాట్లాడే మాటలు అసలు అర్థం ఉండదు, వీళ్ళు ఏం చేస్తున్నారో కూడా దానికి ఒక రీజన్ ఉండదు. అలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. ఓకే, అలాంటి సిచ్యువేషన్లో కొంతమంది ఉన్నారు మీ పర్సన్స్. ఇన్ కేస్ ఇక్కడ దూరంగా ఉన్నా దగ్గరగా ఉన్నా ఎవరైనా ఎలా అయినా సరే మీ పర్సన్లో కనుక ఇలాంటి పాయింట్స్ కనుక రెజొనేట్ అవుతున్నాయి అంటే ఇది ఖచ్చితంగా మీ పర్సన్కి వర్తిస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ కనుక మీరు ఫేస్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ దగ్గర నుంచి. అండ్ ఫినాన్షియల్గా కూడా వీళ్ళు చాలా లాస్ ఫేస్ చేస్తున్నారు. అండ్ అలాగే ఎవరిని కూడా నమ్మరు వీళ్ళు, అసలు వీళ్ళు ఎవరిని కూడా నమ్మడానికి కూడా సిద్ధంగా ఉండరు.
అండ్ ఎక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడే ఉండడం, గంటల కొద్దీ మౌనం పాటించడం, ఎవరితోనూ సరిగ్గా మాట్లాడకపోవడం, ఇలా చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మీకేమవుతుంది అంటే మీ పర్సన్ సరిగ్గా మాట్లాడకపోతే, సైలెంట్గా ఉన్నట్లయితే మీకు చాలా అనుమానాలు వస్తూ ఉంటాయి. మీ పర్సన్ ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ఎందుకు ఏది చెప్పట్లేదు, ఎందుకు ఏది షేర్ చేయట్లేదు అని మీకు ఇలా చాలా అనుమానాలు అయితే వస్తూ ఉంటాయి. ఓకేనా? సో ఇది డెవిల్ కార్డ్కి సంబంధించి అండి. Okay, so 2 of cups. But ఇప్పుడిప్పుడు మీ పర్సన్కి మీ వాల్యూ ఏంటో తెలిసి వస్తుంది. ఓకే, సో ఇక్కడ 2 ఆఫ్ కప్స్ అదే చెప్తుంది. మీ పర్సన్కి ఇప్పుడిప్పుడు మీరున్నప్పుడు తను ఎలా ఉండేటువంటి వాళ్ళు, ఎంత హ్యాపీగా ఉన్నారు, ఎంత సపోర్ట్ ఇచ్చారు, మీరు ఎంత మోటివేట్ చేశారు, మీరు ఉన్నప్పుడు కనీసం అంటే మీరు మీ పర్సన్కి గుర్తుకు రాకపోయినా, అంటే మీరు అనుకోవచ్చు మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి మోసం చేసి వెళ్ళిపోయిన పర్సను మళ్ళీ మా గురించి ఎందుకు అనుకుంటారు అని. బట్ అది లేదు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్స్ వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు, కానీ పైకి చెప్పుకోరు, చాలా వరకు ఎవరు ఎక్స్ప్రెస్ చేసుకోరు. కానీ సిచ్యువేషన్స్తో ఎప్పుడు కంపేర్ చేసుకున్నా కూడా మీరు గుర్తు వస్తారు. ఎందుకంటే మీతో ఉన్నప్పుడు ఆ పర్సన్కి ఎలాంటి కష్టం తెలీదు, మీతో ఉన్నప్పుడు ఆ పర్సన్కి ఎలాంటి కష్టం తెలీదు. బట్ ఇప్పుడు ఎప్పుడైతే మీ లైఫ్లో నుంచి ఈ పర్సన్ బయటకు వచ్చేసారో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. కానీ అది మీకు చెప్పుకుంటే ఎక్కడ తక్కువ చేసి మాట్లాడతారో, ఎక్కడ మీరు క్వశ్చన్స్ చేస్తారో మీ పర్సన్స్ని అని ఒక భయంతో వీళ్ళు తలుచుకోకుండా బయటికి మాత్రం ధీమాగా కనిపిస్తూ ఉంటారు, లోపల లోపల బాధపడుతూ ఉంటారు, కానీ పైకి చెప్పుకోరు. ఓకే, అండ్ ఇక్కడ 9 ఆఫ్ కప్స్, మీ పర్సన్స్ బాగా ఎమోషనల్ అవుతున్నారు కొన్ని విషయాల్లో. సో ఇక్కడ 9 ఆఫ్ పెంటికల్స్ విషయానికి వస్తే మీ పర్సన్స్ మిమ్మల్ని బాగా మిస్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది. ఓకేనా? సో వీళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని దూరం చేసుకున్నారో అప్పుడప్పుడే మీరు పర్సన్ మీ విషయంలో రియలైజేషన్ అయ్యి, ఓకే, రియలైజేషన్ అయ్యి ఏదో మిస్ అవుతున్నటువంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఎప్పటికప్పుడు మీ పర్సన్ ఏవో పనులు చేసుకొని బిజీ అయిపోతున్నప్పటికీ అప్పుడప్పుడు మీరు గుర్తుకు రావడం, మిస్ అవుతున్నట్టు ఫీల్ అవ్వడం, వాళ్ళు చేసినటువంటివన్నిటికీ తలుచుకొని రిగ్రెట్ ఫీల్ అవ్వడం అయితే జరుగుతున్నాయండి. ఓకేనా? సో ఇక్కడ the fool card విషయానికి వస్తే మీ పర్సన్స్ సో ఎలాంటి కారణం లేకుండా, ఎలాంటి సీరియస్ సిచ్యువేషన్ జరగకుండా మీ పర్సన్స్ మీకు ఉన్నట్టుండి దూరమైనట్లయితే, లేదా ప్రజెంట్ రిలేషన్షిప్లో కూడా మీ పర్సన్స్ హ్యాపీగా లేరు మీతో, అండ్ చాలా వరకు దూరం పెడుతున్నారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అనుకుంటే ఇక్కడ మీ పర్సన్స్కి బ్లాక్ ఎనర్జీస్ అయితే జరిగి ఉండే అవకాశం అయితే ఉందండి. ఓకే, సో ఇక్కడ ఎందుకు వాటికి మీ పర్సన్ ఎక్కువగా లోన్ అయిపోయారు అంటే the fool card. So చెప్పుడు మాటలు వినడం అండ్ వెంటనే డిసిజన్స్ తీసుకోవడం. అంటే ఒక విషయం ఎవరైనా చెప్తున్నారు అంటే అది మంచి ఎంత ఉంది, చెడు ఎంత ఉంది, అది చెప్తున్నది వాళ్ళు ఎంతవరకు నిజం చెప్తున్నారు, ఎంతవరకు అబద్ధం చెప్తున్నారు, ఇలాంటివి ఏవి ఆలోచించకుండా డిసిజన్స్ తీసుకొనివ్వడం. ఇలాంటి డిసిజన్స్ తీసుకోవడం వల్ల ఇన్స్టాంట్గా మీ పర్సన్స్ చాలా వరకు రిస్క్లో పడుతుంటారు. ఆ రిస్క్ ఏదో పడిపోయారు.
రిస్క్లోకి పడిపోయారు కాబట్టి ఇప్పుడు ఫేస్ చేస్తున్నారు. ఓకే, సో ఇక్కడ చాలా వరకు మీ పర్సన్స్ ఇప్పుడు ఎలా సిచ్యువేషన్ ఎలా తయారయ్యింది అంటే మీ తర్వాత మీ పర్సన్స్ ఎవరిని నమ్మడానికి సిద్ధంగా లేరు. వేరే అదర్ రిలేషన్షిప్స్ని కూడా నమ్మడానికి కష్టంగా ఉంటున్నారు. అండ్ మీ పర్సన్స్తో ఎవరి వల్ల అయితే మీకు దూరం అయ్యారో వాళ్ళతోనే నిజాయితీగా ఉండట్లేదు మీ పర్సన్స్. అన్ని అబద్ధాలు చెప్తున్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా వేరే రిలేషన్షిప్స్ ఏవి లేవని చెప్పి జాయిన్ అయ్యారు ఆ రిలేషన్షిప్లోకి. ఇన్ కేస్ వేరే వాళ్ళతో కనెక్షన్ పెట్టుకున్నట్లయితే వాళ్ళతో ఉంటూ కూడా మీ పర్సన్స్ వేరే రిలేషన్షిప్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. ఓకే, ఓకే, లాయల్టీ లేదు మీ పర్సన్లో, అబద్ధాలు ఎక్కువ నడుస్తున్నాయి, చీటింగ్ కనిపిస్తుంది. మీ పర్సనే ఇంకొకరిని మళ్ళీ చీట్ చేస్తున్నారు. మీ పర్సన్ ఇన్ కేసు రిలేషన్షిప్లో ఆల్రెడీ ఉన్నా దూరమైనా కూడా సో లాయల్గా లేరు కొంతమంది. ఇంకా మీ పర్సన్స్, ఇంకా మీ పర్సన్ తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. కొంతమంది మారరు అంటాం కదా, సో అలాగే ఉంది సిచ్యువేషన్. ఇంకా మీ పర్సన్లో మార్పులు అనేది రాలేదు. కొంతమంది అయితే ఇంకా చేంజెస్ రాలేదు వాళ్ళలో, వాళ్ళ మైండ్ సెట్ అలాగే ఉంది. ఇంకా రిలేషన్షిప్లో చీటింగ్ చేస్తున్నారు. అంటే ఇన్ కేస్ ప్రజెంట్ రిలేషన్షిప్స్ కావచ్చు, దూరంగా ఉన్న రిలేషన్షిప్స్ కావచ్చు, ఇంకా మీ పర్సన్స్లో కొంతవరకు ఆ హానెస్టీ అనేది లేదు. ఇంకా అబద్ధాలు నడుస్తూ ఉన్నాయి, వేరే వేరే కనెక్షన్స్ మెయింటైన్ చేస్తున్నారు అండ్ అబద్ధాలు ఎక్కువ చెప్తున్నారు. ఓకే, ఇన్ కేస్ ఫినాన్షియల్ విషయంలో కూడా మీ దగ్గర చాలా విషయాలు దాచిపెడుతున్నారు అండ్ వేరే వాటికి ఖర్చు చేస్తూ ఇక్కడ మనీ లేదు అన్నట్టుగా మీ పర్సన్స్ మీతో మాట్లాడుతూ ఉన్నారు. సో ఓవరాల్గా హెల్త్ విషయంలో చూసుకుంటే టైం టు టైం నిద్రపోవట్లేదు, ఫుడ్ సరిగ్గా తీసుకోవట్లేదు, అసలు రాత్రులు వాళ్ళకి సరిగ్గా నిద్ర కూడా పట్టట్లేదు. ఇలాంటి ఎనర్జీస్తో అయితే ఉన్నారు మీ పర్సన్. అండ్ అప్పుడప్పుడు హెడేక్ ఎక్కువగా వస్తుంటుంది, స్టమక్ పెయిన్కి సంబంధించి ఇబ్బందులు అయితే పడుతున్నట్టు కనిపిస్తుంది. ఓకే, హెల్త్ చూసుకుంటే ఓవరాల్గా not good అండి. ఓకే, అయితే ప్రస్తుతానికి ఏదో ఉన్నారంటే ఉన్నారు అంతేకాని కంప్లీట్ హ్యాపీగా అయితే ఎవరు లేరండి ఇక్కడ. ఇన్ కేసు మీ పర్సన్స్ మిమ్మల్ని మోసం చేసి చీట్ చేసి వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయినట్లయితే కంప్లీట్ హ్యాపీగా అయితే లేరు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్స్కి ఓవర్ థింకింగ్ ఎక్కువ అయిపోయింది, స్టక్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. ఓవరాల్గా not good. Me person situation ఎలా ఉంది అంటే ఏం చేసినా కూడా ముందుకు వెళ్ళట్లేదు, వర్కౌట్ అవ్వట్లేదు. ఓకే, ఓవరాల్గా not good. Progress అనేది ఏం లేదు మీ పర్సన్ లైఫ్లో. సో ఏదో చేద్దాం, ఏదో సాధించేద్దాం అనుకుని మిమ్మల్ని దూరం చేసుకుని వెళ్ళారు, కానీ సాధించాలి ఏదో చేసేద్దాము అనుకుని మిమ్మల్ని దూరం చేసుకుని అయితే వెళ్ళారు. కానీ మీ పర్సన్ ఇక్కడ వాళ్ళు వెళ్ళి చేసింది ఏం లేదు, ఇంకా పోగొట్టుకున్నారు. అదేదో సామెత చెప్పినట్టు ఉన్న దాంట్లోనే సరిగ్గా ఉండకుండా వేరే దానికోసం వెళ్ళారు, ఇప్పుడు అది కూడా పోయింది.
ఇప్పుడు ప్రజెంట్ ఆ పాస్ట్ రోజులకు ఎప్పుడు వస్తాయి అని మళ్ళీ తలుచుకొని బాధపడుతున్నారు. ఆ రోజులు మళ్ళీ వస్తే బాగుండు, నేను ఆ రోజు ఎందుకు ఇలా చేశాను, అలాగే ఉండింటే నా లైఫ్ బాగుండేదేమో, ఇప్పుడు అన్ని విధాలుగా సఫర్ అయి ఉన్నాను, ఎవరు సపోర్ట్ లేదు, ఎవరు హెల్ప్ లేదు, ముందుకు ఎలా వెళ్ళాలి, రిలేషన్షిప్ కూడా ప్రశాంతంగా లేదు, బాధ్యతలు ఎవరు పట్టించుకోవట్లేదు, నాకు ఈక్వల్గా ఎవరు హెల్ప్ చెయ్యట్లేదు, మోటివేషన్ లేదు, వాళ్ళు మీ పర్సన్స్ని పట్టించుకునే వాళ్ళు అస్సలు లేరు, రెస్పెక్ట్ ఇచ్చే వాళ్ళు తగ్గిపోయారు. మీ పర్సన్ని ఎక్కువగా బ్లేమ్ చేయడం మొదలుపెట్టారు. అండ్ ఇక్కడ మీ పర్సన్స్ మీ విషయంలో బాగా ఎమోషనల్ అవుతున్నారు, బాగా ఎమోషనల్ అవుతున్నారు మీ పర్సన్స్ మీ విషయంలో. సో మిమ్మల్ని హర్ట్ చేసినందుకు రిగ్రెట్ ఫీల్ అయితే అవుతున్నారండి. ఒక గిల్ట్ ఫీలింగ్ ఉంది, నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి, లైఫ్ మీద ఒక మంచి హోప్ అనేది లేకుండా పోయింది మీ పర్సన్కి, అలా చేసుకున్నారు ప్రజెంట్. ఓకేనా? మీ పర్సన్ కరెంట్ సిచ్యువేషన్, మిమ్మల్ని హర్ట్ చేసి దూరమైనటువంటి పర్సన్ అండ్ అలాగే ప్రజెంట్ రిలేషన్షిప్లో కూడా మిమ్మల్ని హర్ట్ చేస్తున్నటువంటి పర్సన్ సిచ్యువేషన్ అయితే ఇలా ఉంది. ఓకే, సో ఈ పాయింట్స్ కనుక మీకు రెజొనేట్ అవుతే తీసుకోండి, లేదంటే దీన్ని లైట్ తీసుకోండి. ఓకే, సో ఇది మీ పర్సన్ గురించి. అండ్ మీకు గైడెన్స్ ఏంటో చూద్దాం. సో ఇది జనరల్ రీడింగ్ అండి, ఎవరైనా ఈ రీడింగ్ చూడవచ్చు. సో పలానా రాశులు వాళ్ళే చూడాలి అని ఏం లేదు. ఓకే, సో అందుకే రాశులు చెప్పలేదు. సో మీకు గైడెన్స్ ఏంటో చూద్దాం. సెల్ఫ్ కేర్ కార్డ్స్ ద్వారా మీకు గైడెన్స్ ఏంటో చూద్దాం. ఓకే, సెల్ఫ్ కేర్ ద్వారా మీకు గైడెన్స్ ఏంటో చూద్దాం. Ritual, receive and live your dream and rediscover yourself and have a faith. Exercise. ఇది మీకోసం మీరు తీసుకోవాల్సినటువంటి కేరింగ్ అండి. Open up and bottom balance and clear your energy. Okay, so first one ritual అండి. To experience the magic of life your must first practice it. Okay, so life అనేది ఏదైనా సరే ఒక మ్యాజిక్ లాంటిది. ఓకేనా? సో అది మనం ఎలా అనుకుంటే, మనం ఎలా ఆలోచిస్తే అలా వెళ్తుంది లైఫ్. ఓకేనా? సో ఈ విధంగా మీరు లైఫ్ని మీరు ఏ విధంగా అనుకుంటే ఆ విధంగా అయితే మీ లైఫ్ అనేది వెళ్తుంది. ఓకేనా? సో ఇది మీకు guidance. And receive, you are being asked to be open to receiving universal gifts.
This could come in the form of love, money, compliments, healing energy and universal wisdom. Know that you are worthy of these gifts and open up them. Okay, so universe అనేది మీకు ఎప్పుడు కూడా ఒక మంచి లైఫే ఇస్తుంది. కాబట్టి యూనివర్స్ ఏదైతే మీకు ఇస్తుందో దాన్ని మీరు రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఓకేనా? సో ఇది మీకు యూనివర్సల్ ఇచ్చేటువంటి మెసేజ్. యూనివర్స్ మీకు ఎప్పుడూ ఒక మంచి గిఫ్ట్స్, మంచి లైఫ్ని అయితే ఇవ్వబోతూ ఉంటుంది. కానీ మీరు దాన్ని రిసీవ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. బాధ ఇచ్చినా కూడా, సంతోషం ఇచ్చినా కూడా దాన్ని హ్యాపీగా రిసీవ్ చేసుకోండి. ఏది ఇచ్చినా యూనివర్స్ ఇచ్చింది అనుకోండి, అంతే. ఓకేనా? సో ఇది receive and live your dream. Never give up on your dreams. Dare to live the adventure. ప్రతి ఒక్క పర్సన్కి లైఫ్లో ఏదో ఒక గోల్, ఒక డ్రీమ్స్ ఉంటాయి. సో వాటి కోసం మీరు ఎఫర్ట్స్ పెట్టండి, దానికోసం ప్రాక్టీస్ చేయండి, కష్టపడండి, గివప్ మాత్రం ఇవ్వద్దు. ఓకే, సో ఏదైతే మీ మనసులో, మీ మైండ్లో ఏదైనా ఒక గోల్ కనుక ఉన్నట్లయితే సో దానికోసం మీరు తప్పకుండా ఎఫర్ట్స్ అనేది పెట్టాలి, గివప్ అయితే ఇవ్వద్దు అని ఇక్కడ మీకు guidance. Okay, so rediscover yourself. What are your interests? Are you hiding yourself to please others version of you? మీకు వేటి మీద అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉందో వాటి మీద ఫోకస్ చేయండి.
మీ ఇంట్రెస్ట్ అనేది ఏది ఉంది, సో అవి ఏది కూడా ఒకరి కోసం, ఒకరిని సంతోషపెట్టాలి అనే ఉద్దేశంతో మీకు నచ్చినవి, మీ ఇంట్రెస్ట్లని దాచుకోవాల్సిన అవసరం అయితే మీకు లేదు. ఓకే, సో మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, ఏదైతే చెయ్యాలి అనిపిస్తుందో అది చేసేయండి. ఓకేనా? Have a faith. So remove the doubts and questions. ఇక్కడ మీరు మీ మనసులో, మీ మైండ్లో క్వశ్చన్స్, డౌట్స్ అన్నీ రిమూవ్ చేయండి. ఓకే, సో ఇక్కడ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేది మీకు ఉన్నాయి కాబట్టి మీకు ఏదైతే అనిపిస్తుందో అది చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా సక్సెస్ అనేది మీకు సొంతం అవుతుంది. అండ్ ఎక్సర్సైజ్, సో మీకోసం మీరు కొంచెం టైం ఇచ్చుకోండి. ఎక్సర్సైజ్ కోసం కావచ్చు, మంచి ఫుడ్ తీసుకోవడం విషయంలో, అండ్ లైఫ్ స్టైల్ని కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. సో ఇలా చేయడం వల్ల మీరు కాన్ఫిడెంట్ అనేది పెరుగుతుంది. ఓకేనా? సో మీకోసం మీరు టైం ఇవ్వడానికి ట్రై చేయండి. ఓపెన్ అప్, మీకు ఏదైతే అనిపిస్తుందో అది ఓపెన్గా చెప్పడానికి ప్రయత్నం చేయండి. మీకు ఏదైతే అనిపిస్తుందో అది ఎప్పటికప్పుడు చేసుకుంటూ వెళ్ళండి. ఎవరి కోసమో దేనికోసమో మీరు దాచుకోవాల్సిన అవసరం లేదు. Okay, and balance and juggling too many things at once, find time for yourself. So ఇక్కడ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు అన్ని విధాలుగా ఆలోచించారు. మైండ్లో చాలా గందరగోళాలు ఉన్నాయి, కన్ఫ్యూజ్లు ఉన్నాయి. ఏది కొంచెం కూడా మీకోసం ఆలోచించకుండా వేరే విషయాల గురించినే మీరు ఎక్కువగా టైం వేస్ట్ చేశారు ఇప్పటి వరకు. సో దేనికోసం అయితే మనం టైం ఇవ్వాలో దానికోసం ఇవ్వకుండా అనవసరమైనటువంటి విషయాలు అండ్ అనవసరమైనటువంటి పర్సన్స్ మీద ఇప్పటి వరకు టైం అనేది ఇచ్చారు మీరు. ఇక్కడ మీకోసం మీరు టైం ఇచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, And clean your energy. Okay, చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా పాజిటివ్ పర్సన్, అన్నీ ఏదైతే అనుకుంటారో అది వెంటనే చేసేస్తారు. చాలా యాక్టివ్గా ఉండేటువంటి వాళ్ళు, చాలా ఇంటెలిజెన్స్ మీరు. సో ఆ ఎనర్జీని మళ్ళీ మీరు క్లెయిమ్ చేసుకుంటూ రిలీజ్ చేయండి. బ్యాడ్ ఎనర్జీస్ని, నెగిటివ్ ఎనర్జీస్ని అన్నీ రిలీజ్ చేసేసి ఒక్కసారిగా మీ పవర్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో ఇది మీకు గైడెన్స్. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. ఎలా అనిపించిందో నాకు ఒకసారి కామెంట్ చేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అని తెలిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇంకా ఎవరైనా ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ అలాగే పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీరు రీడింగ్స్ అయితే తీసుకోగలరు. Okay, so thank you so much అండి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి. And bye all, have a nice day, take care.